హలో అండి అందరికీ. నేనైతే చిన్ని చిన్ని అతిథుల్ని మా ఇంటికి ఆహ్వానించడానికి విఆర్ పెట్స్ అండ్ కెనాల్కి వచ్చేసాను. ఇక్కడ నాకు ఎప్పటి నుంచో చిన్న కోరికండి, అక్వేరియం కానీ చేపలు, చిన్న చేప పిల్లల్ని కానీ, ఏదన్నా డాగ్స్ని కానీ, మళ్ళీ బర్డ్స్ని ఏవైనా పెంచుకోవాలని చాలా ఇష్టం అండి. ఎందుకంటే వాటిని చూసినప్పుడల్లా మనసు ఒక 5 మినిట్స్ అలా చూస్తే మనసు ప్రశాంతంగా ఉండి ప్రశాంతతతో నిండిపోతుందండి. ఫిషెస్ ఎక్కడ ఎవరింటికి వెళ్ళినా ఫిషెస్ ట్యాంక్ చూస్తే అసలు 5 మినిట్స్ ఆ ఫిషెస్ అలా నీళ్ళలో ఆడుతూ ఉంటే అసలు మనసుకి చాలా ప్రశాంతత అనిపిస్తుంది. అలాగే నాకు కూడా ఎప్పటి నుంచో ఫిషెస్ తెచ్చుకోవాలని, అక్వేరియం లాగా పెట్టాలని నాకు ఎప్పటి నుంచో ఉండే అప్పుడు ఆ కల ఈ రోజుతో నెరవేరుతుంది. నేనైతే ఇక్కడ ఈ పెట్స్ వరల్డ్కి వచ్చాను. అక్కడైతే ఫిషెస్ ట్యాంక్స్ చాలా ఉన్నాయండి. ట్యాంకర్స్ మళ్ళీ వచ్చేసి ఇక్కడ చాలా బ్రీడర్ డాగ్స్ ఉన్నాయి. హస్కీ బ్రీడు డాగ్ చాలా ఉన్నాయండి. డాగ్స్లో రకాలు కూడా చాలా చెప్పాడు అతను. ఒక లుక్ వేస్తారని మొత్తం మీకు చూపిస్తున్నా. అది 2 ఫ్లోర్స్ ఉండేది. ఫస్ట్ ఫ్లోర్లో ఈ బర్డ్స్ అనేటివి, కింద బర్డ్స్ అనేటివి పెట్టారండి బయట. అవేమో పంజరంలో చక్కగా చాలా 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 బర్డ్స్ ఉన్నాయండి. వైట్ వైట్ ఈ పిచ్చుకల్లాగా ఉన్నాయండి. ఆ పిచ్చుకలు మన ఇండ్లల్లో పిచ్చుకలు వచ్చేసి కొంచెం గోధుమ కలర్ అట్లా ఉంటాయి కదండి. ఇవైతే ప్యూర్ వైట్ కలర్ పిచ్చుకల్లాగా ఉన్నాయండి. ముక్కు అయితే చాలా అది ఆరెంజ్ కలర్లో చాలా బాగుందండి. మళ్ళీ వచ్చి ఇటు ఇంకొక బర్డ్స్, రకరకాల బర్డ్స్, చాలా బర్డ్స్ ఉన్నాయండి. వాటికి అవి దానా వచ్చేసి కొర్రలు తింటాయంటండి. కొన్ని కొన్ని కొర్రలు తింటాయంట, కొన్ని ఏమో ఇవి సజ్జలు ఏమో వేశారండి. కొర్రలు ఎక్కువ కొర్రలు వేశారు. మిగతా ఏమన్నా వేసినా కూడా అవి ఇదైపోతాయమ్మా బా అని చెప్పి చెప్పారు. ఇక్కడైతే గ్రీన్ కలర్ ప్యారెట్ లాగా ఉన్నాయి. వాటిని ఏమైతే నాకు తెలియదండి. ఇవి వచ్చేసి ఇవి కూడా సేమ్ అలాగే చిన్న చిన్న బర్డ్స్. కానీ అవి మా 2 పేరు తీసుకుంటే వాళ్ళు 800 చెప్పారు. కానీ అవి అది దానికి పంజరం కూడా కావాలి కదండి. పంజరం కావాలంటే 2000 3000లో ఒక పంజరం వస్తుంది అని చెప్పారు. సో ఇప్పుడైతే నాకు బర్డ్స్ అవసరం లేదనిపించింది. ఎందుకంటే వాటిని పంజరంలో పెట్టి ఎగిరే వాటిని అలా పెట్టడం నాకెందుకో అంతగా అనిపించలేదు. సో నేను అంతగా ప్రిఫర్ చేయలేదు. కానీ క్యూట్గా ఉన్నాయని చెప్పి వాటిని నేను వీడియోలో బంధించేశాను. అయితే ఏంటంటే నేను యాక్చువల్గా ఇక్కడ ప్యారెట్ లాంటిది ఉన్నాయండి, కానీ వాటి ముక్కు చూస్తే వేరేగా వెరైటీగా ఉన్నాయి. అయితే గుంపులు గుంపులుగా ఉంటే చాలా చక్కగా కొమ్మ మీద ఎంత బాగా కూర్చో ఉన్నాయో చూడండి, ఎంత చక్కగా కూర్చో ఉన్నాయో, అది ముద్దు ముద్దుగా ఉన్నాయి. వీటికి దానా వచ్చేసి వాళ్ళు కొర్రలేస్తారు ముఖ్యంగా, కానీ అవి స్మెల్ బాగా ఎక్కువ వస్తుందండి. అవి ఇక్కడ పాపం వీటిని కూడా పంజరంలో వేసేసరికి అవి ఏం చేయాలో అర్థం కాక నిద్రపోతున్నాయి. ఇవి వీటిది వచ్చేసి హస్కీ అంటండి, బ్రీడు హస్కీ అని చెప్పారు. రేట్ వచ్చేసి 20,000 ఒకటి, 30 ఒకటి, అది 10,000 ఒకటి అట్లా చెప్పారు. ఇక్కడ ఎక్వేరియం, పెద్ద ఎక్వేరియం ఉందండి. అందులో పెద్ద పెద్ద ఫిషెస్ ఉన్నాయి. ఆక్సిజన్ మంచిగా వెళ్తుంది. ఇక్కడ రెండు ఉన్నాయి చూడండి కుక్క పిల్లలు. అదే అని మళ్ళీ నేను అంతా ఒక పెట్ వరల్డ్ మొత్తం చూపించిన తర్వాత మళ్ళీ నేను ఫిషెస్, నాకు కావాల్సింది ఎక్వేరియం ఫిషెస్. సో నేను ఎక్వేరియం దగ్గరకు వచ్చాను. మళ్ళీ అన్నీ చేపలన్నీ చూస్తున్నాను, ఏమేమి తీసుకోవాలా అని నేను సెలెక్ట్ చేసుకోవాలి కదా తీసుకోవాలంటే. సో అన్నీ చూస్తున్నాను ఇక్కడ. వైట్ ఫిషెస్, ఫిషెస్ నేమ్ కూడా చాలా చెప్పాడండి. ఫిషెస్ నేమ్స్, డాగ్స్ నేమ్స్ చాలా చెప్పారు. అవేంటంటే ఫిషెస్ నేమ్స్ వచ్చేసి చాలా ఉన్నాయి. చిన్న చిన్న ఫిషెస్, చిన్న చిన్న పిల్లలు ఉన్నాయండి. మరి ఈ చిన్న చిన్న ఫిషెస్ ఉన్నాయి, చాలా ఫిషెస్ ఉన్నాయి, పెద్ద పెద్ద ఫిషెస్ ఉన్నాయి, మీడియం ఫిషెస్ ఉన్నాయి. అందులో వచ్చేసి కొన్ని చాలా రకాలు చెప్పారండి. గోల్డ్ ఫిష్ అని, సిల్వర్ ఫిష్ అని, రోనా ఫిష్ అని, betta fish, glow tetra fish, tetra molly fish, clown tiger beard, angel fish, rainbow fish, ఇవన్నీ ఫిషెస్ చాలా రకాలు చెప్పాడు. వీటిల్లో నేను గోల్డెన్ ఫిషెస్ ఒక తీసుకుందామని అనుకున్నాను. అయితే ఇవి చిన్న చిన్న ఫిషెస్ కూడా చాలా బాగున్నాయి, స్మాల్ స్మాల్ ఫిషెస్ అవి కూడా చూస్తున్నాను. అంటే దాదాపుగా 21 ట్యాంకర్స్ దాంట్లో ఫిషెస్ ఉన్నాయి. ఇవి రియల్, అవి ఫ్లోట్ ప్లాంట్స్ అండి. ఇవి వాటి ఎక్వేరియంలో చేపలకి ఫ్లోటింగ్ ఉంటుంది. సో ఇక్కడ మళ్ళీ పైన ఫ్లోర్లో మళ్ళీ బర్డ్స్ కూడా ఉన్నాయి.
ఫిషెస్ ఉన్నాయి, బర్డ్స్ ఉన్నాయి. సో ఇక్కడ తక్కువగానే ఉన్నాయి కదండి, కొంచెం కొన్ని కొన్ని అయితే ఉన్నాయి బర్డ్స్. ప్యారెట్స్ ఉన్నాయి, రియల్ ప్యారెట్స్ రెండు. మళ్ళీ ఇటుపక్క చూస్తే కొన్ని వైట్ చాలా క్యూట్గా ఉన్నాయి, వైట్ ప్యారెట్ల లాగా లెక్క. కానీ వాటి నేమ్స్ ఏంటో నాకు తెలియదండి. అయితే బాగున్నాయి కదా అని నేను తీస్తున్నాను. అయితే ఏంటంటే ఇప్పుడు ఈ బర్డ్స్ ఇవి ఒక దగ్గర నేను మాట్లాడే బర్డ్స్ చూసాను. ఇక్కడైతే ఇది హస్కీ అంట అండి బ్రీడు, అది ఒకటే పడుకొని ఉంది. ఇక్కడైతే బర్డ్స్ దగ్గర స్మెల్ చెప్పాను కదండి, స్మెల్ బాగా వస్తుంది. అవి దాని రెక్కలు వేస్తున్నాయేమో అందుకని స్మెల్ బాగా వస్తుంది. సో బర్డ్స్ ఎక్కువగా ఉన్నాయి ఇక్కడ, పైన తక్కువ ఉన్నాయి, కింద ఫ్లోర్లో ఎక్కువ ఉన్నాయి. సో నేను నా సెక్షన్కి అయితే అదే అక్వేరియం తీసుకుందామని నేను చిన్న అక్వేరియం లాగా సెటప్ చేసేది, అది ఆక్సిజన్ కూడా ఉండేటట్టు చూస్తున్నాను. కానీ నాకు అది నా బడ్జెట్లో నేను తీసుకోవాలి కదండి, అందుకని చెప్పి నేను అక్వేరియం కూడా సెలెక్ట్ చేసుకున్నాను. అది ఇక్కడ కనిపిస్తున్నాయా చిన్న చిన్న చేపలు, ఇవి గోల్డ్ ఫిషెస్ అండి, గోల్డెన్ ఫిషెస్. సో ఇవి బాగా అక్వేరియంలో బాగా కనబడుతున్నాయి. ఇక మిగతా ఫిషెస్ వైట్ ఫిషెస్ చెప్పాను కదండి, golden fishes, silver fishes. Silver fish cost ఎక్కువ అంటండి, ఒక్కొక్కటి 1000 ఉంటుందంట. మామూలుగా గోల్డ్ ఫిషెస్ వచ్చి నాకు రెండు వచ్చి 300 పడ్డాయి అంటే అలా. మళ్ళీ వచ్చి చిన్న చిన్నవి వచ్చి 2 పేర్ వచ్చి 80 రూపీస్ పడ్డాయి. So betta fish, glow tetra fish వచ్చి అవన్నీ ఉన్నాయి. ఇవి ఎల్లో ఫిషెస్, చాలా ఫిషెస్ ఉన్నాయి. వీటిల్లో వచ్చేసి వాటికి కేర్ కూడా తీసుకోవాలి. వాటిని ఎక్కువగా మన ఉప్పు నీళ్ళల్లోనే పెంచాలండి. ఉప్పు నీళ్ళు అంటే బోర్ వాటరు అవన్నీ కూడా చెప్పారు. బోర్ వాటర్లో ఉండాలి, అంతేగాని క్లోరిన్ కొంచెం కలిసిన అవి చాలా డేంజర్ అని చెప్పారు. సో నేను అవన్నీ వాళ్ళ దగ్గర సజెస్ట్ చేసి తీసుకున్నాను. ఇక్కడ అవి అందులో ఎక్వేరియం 2-3 డేస్కి ఒకసారి చేంజ్ చేయమన్నారు. మళ్ళీ వచ్చేసి వాటికి ఫుడ్ కూడా 2 టైమ్స్ వేయాలి, first morning and evening 2 times వేయాలని చెప్పారు. సో ఇక్కడ కలర్ఫుల్ ఫిషెస్, ఎల్లో ఫిషెస్ ఉన్నాయి.
నాకు ఇవి తీసుకోవాలంటే నేను గోల్డెన్ ఫిషెస్ నా 4 తీసుకున్నాను. రెండు గోల్డెన్ ఫిషెస్, 2 ఆరెంజ్ ఫిషెస్ తీసుకున్నాను. సో నాకు మంచిగా అనిపించినాయి. కొన్ని వైట్ ఫిషెస్ కూడా ఉన్నాయి, ఎల్లో ఫిషెస్ కూడా ఉన్నాయి. సో నాకైతే అన్నీ తీసుకోవాలంటే పెద్ద ట్యాంక్, పెద్ద అక్వేరియం కావాలి నాకు. సో ఆరెంజ్ ఫిషెస్ కూడా నచ్చాయండి. సో నేను ఏంటంటే నేను కావాల్సినవి మాత్రమే తీసుకున్నాను. రెండు అది ఫిషెస్ ఎందుకు తీసుకుంటున్నామంటే మనం ఏదైనా మనము సఫర్ ఏదో మనసు ప్రశాంతంగా ఉండాలంటే ఫిషెస్ మూవ్ అవుతున్న దాన్ని ఒక తీక్షణంగా చూస్తే అదొక ఆనందంగా ఉంటుందండి. ఎవరికైనా మనసు ప్రశాంతంగా ఉంటుంది వాటిని అవి తిరిగే మూవ్ అయ్యే దాన్ని బట్టి. అవి కలర్ఫుల్గా తిరుగుతూ ఉంటే చాలా మనసు హాయిగా అనిపిస్తుంది. ఎందుకనో పెట్స్ ఉంటే వాటితో ఆడుకుంటే. సో నేనైతే ఇక్కడ చెప్పాను కదండి, రెండు గోల్డ్ ఫిషెస్, 2 ఆరెంజ్ ఫిషెస్ తీసుకున్నాను. అక్కడ తీసుకుంటే అవి నాకు 500 దాకా, అదే మొత్తం కలిపి 700 దాకా పడింది. ఇక్కడైతే నేను ఆ చిన్న ఎక్వేరియం లాంటిది తీసుకున్నాను. అందులో అయితే ఉప్పు నీళ్ళల్లోనే అంటే బోర్ వాటర్లోనే వేయమన్నాడు అతను. ఇంకా ఏ వాటర్ పడవంట ఫిషెస్కి. సో ఎవరైనా బోర్ వాటర్ వేయండి ఫిషెస్కి. అందులో మా మినరల్ వాటర్ కూడా పడుతుంది. ఏ వాటర్ అయినా క్లోరిన్ లేకోకుండా ఫిషెస్కి మంచిగా ఉండేటట్లు చూసుకుంటే చాలా మంచిగా ఉంటుంది. ఇక్కడైతే నేను 4 చేపలు తెచ్చాను. కానీ ఇంకా నాకెందుకో ఇంకా 2-3 తేవాలనిపించింది. చిన్న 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 ఫిషెస్ అయితే చాలా బాగా నచ్చినాయి. సో నేను ఇవి ఒట్టి ఫిషెసే కాకుండా నా దగ్గర ఒక మనీ ప్లాంట్ ట్రీ ఉంటే అది కూడా దాంట్లో పెట్టేసి ఇక వాటికైతే ఉదయం సాయంత్రం ఒక అక్వేరియం లాగా సెటప్ చేసుకొని పెట్టుకున్నాను. అది ఉదయము సాయంత్రము ఫుడ్ ఎక్కువ కూడా ఫుడ్ కూడా ఎక్కువ వేయొద్దు అని చెప్పారండి. 4 ఉన్నాయి కాబట్టి 4.